హాయ్, హలో, నమస్తే, welcome to hot seat. ఖతార్లో ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు చాలా ఎంతో గర్వంగా నిర్వహించారు. తెలుగు సినీ విని ఆకాశంలో తనకంటూ ఒక మార్కు పెట్టుకొని వేసుకోవడం కాకుండా నటన అంటే ఇలా ఉండాలని, లేదా ఒక కృష్ణుడి పాత్రలో కానీ రాముడి పాత్రలో కానీ వేసుకునే ఆయన చేసినటువంటి నటనను చూసి కృష్ణుడు అంటే ఇలానే ఉంటాడు, రాముడు అంటే ఇలానే ఉంటాడు అని చెప్పి ఊహించుకున్న ప్రజలకి అన్నా అని పిలిస్తే నేను ఉన్నా అని చెప్పి రాజకీయాలు రావడంతో పెను మార్పులు తీసుకొచ్చినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో జయంతి వేడుకలు ఖతార్లో ఎన్ఆర్ఐలు ఎంతో ఘనంగా నిర్వహించడమే కాకుండా కేక్ కోసి అందరికీ పంచి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు నాలుగు దశాబ్దాల పాటు తెలుగు సినీ చిత్ర చలనచిత్రంలోని పరిశ్రమని ఏలడమే కాకుండా వరదలు వచ్చినప్పుడు తన వంతు సాయంగా జోలిపట్టి రోడ్డెక్కి ఆ ఇబ్బంది ఉన్న వారిని సాయం అందించినటువంటి మహానుభావుడు నంద నందమూరి తారక రామారావు అని చెప్పి అక్కడ ఉన్నవారు కొనియాడారు. రాష్ట్రాన్ని పాలించే వారిని సీల్డ్ కవర్ ద్వారా ఎన్టీఆర్ ఢిల్లీ వారు నిర్ణయించడం, అదే రకంగా ఇక్కడ తెలుగు వారిని అవమానించడం చూసి తట్టుకోలేక రాజకీయాల్లోకి వచ్చినటువంటి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి తొమ్మిది నెలల అతి స్వల్పకాలంలోనే అత్యధిక మెజార్టీతోటి రాష్ట్రాల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కాకుండా అప్పటిదాకా కూడు గుడ్డు నీడ అని చెప్పి ఒక నినాదంతో పేదవారికి ఇల్లు, వృద్ధులకి పెన్షను, అదే రకంగా రెండు రూపాయల కిలో బియ్యం అనేటువంటి వినూత్న పథకాలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఒక సంచలనం తీసుకొచ్చినటువంటి ఘనత నంద నందమూరి తారక రామారావు అని చెప్పి వారు కొనియాడడం జరిగింది. అయితే అదే రకంగా చదువుకున్న యువతకి వెనకబడి తరగతి వారికి టికెట్లు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహి రాజకీయాల్లో ప్రోత్సహించి ఆ యొక్క ఫలితాలు ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అయితే ఆయన మరణించిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడపడం కాకుండా రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ విజయం సాధించి అధికారం చేపట్టి రాష్ట్రాన్ని ప్రగతిలో నడుపుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అనే దాంతో ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వడం, ఆయన్ని దాన్ని నిలబెట్టుకోకపోవడంతో మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీ ఇచ్చి ప్రజలు మళ్ళీ పట్టం కట్టారని చెప్పి అక్కడ ఉన్నవారు కొనియాడారు.